ప్రభుత్వ పాఠశాలల నిర్వహణ అదుపు తప్పింది. ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థుల సంఖ్య తగ్గిపోయి ఆదరణ కోల్పోతూ ఉండగా కనీస సౌకర్యాలపై దృష్టి సారించకపోవడంతో ప్రభుత్వ పాఠశాలలో చదువంటే పల్లె ప్రజలు కూడా వెనకడుగు వేస్తున్నారు. ఇప్పటికే పలు పాఠశాల భవనాలు శిథిలావస్థకు చేరుకొని భయం భయంగా చదువులు సాగుతూ ఉండగా మరికొన్ని పాఠశాలలు వర్షాకాలంలో అనేక ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తోంది. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ పాఠశాల చెరువును తలపిస్తోంది. ఈ పాఠశాలలో విద్యను బోధించే అధ్యాపకులను మంచి విద్యాబోధన చేస్తూ ఉండగా మొత్తం పన్నెండు వందల ఇరవై మంది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్నారు. అయితే ప్రతి సంవత్సరం వర్షాకాలం వచ్చిందంటే చాలు విద్యార్థులు ఇబ్బందులు వర్ణనాతీతంగా తయారవుతాయి. ఎగువ నుంచి వచ్చే నీటి ప్రవాహం పాఠశాలలో చెరువులా మారుతుంది.
పోవడానికి చాలా ఇబ్బంది అవుతున్నది. స్కూల్ ముందర మొత్తం షాపులు ఉన్నాయి, స్థలం అస్సలు లేదు వాటర్ వెళ్ళడానికి. పిల్లలకు లోపల పోవడానికి చాలా ప్రాబ్లం అవుతున్నది. మరి వాటర్ లేనప్పుడు స్కూల్ వాళ్ళు ఎవరు యాక్షన్ తీసుకుంటలేరు. వర్షం పడినప్పుడే పిల్లలకు ఇబ్బంది అవుతున్నది. వర్షం పడ్డప్పుడు వచ్చి మోకాళ్ళ పైన వాటర్ నడుస్తున్నది. అప్పుడు వచ్చి వట్టిగా చూసి అటు నుంచి మోటార్ పెట్టి తీస్తే మోటార్ తోటి వాటర్ వెళ్ళదు. దీనికి అటు నుంచి ఒక తోవా చేయాలా, లేకుంటే ఇటు కోన నుంచి రెండు పక్కల తోవా చేస్తే వెళ్తుంది, లేకుంటే బ్రిడ్జ్ చేయబడుతుంది కంపల్సరీ. మరి స్కూల్కి ఆదాయం కూడా మరి చాలా ఎక్కువ ఉన్నది. ఆదాయం ఉన్నా కానీ పట్టించుకుంటలేరు.
సార్, నా పేరు గణేష్, కార్పెంటర్. మా పిల్లగాళ్ళు ఇక్కడ చదువుతారు సార్ హై స్కూల్లో. మేము కూడా ఇక్కడనే చదువుతున్నాం. గత ముప్పై సంవత్సరాల నుంచి మేము ఇదే పరిస్థితిని చూస్తున్నాం సార్. ఇక్కడ ఇచ్చోడ గ్రామ పంచాయతీలో ఎవరు అధికారులు వస్తుండ్రు పోతుండ్రు, సర్పంచులు కానీ ఎంఆర్ఓ కానీ సర్ప అందరూ చూస్తూ కాబ కానీ దీనికి పరిష్కరించే వాళ్ళు మాత్రం ఇప్పటిదాకా ఎవరు రాలేదు సార్. మేము కోరేది ఒకటంటే మా పిల్లగాళ్ళు చదువుతున్నారు, మా పిల్లగాళ్ళ చదువు వ్యర్థం అయిపోతున్నది. వర్షాకాలంలో వర్షం పడ్డప్పుడు ఇంటికానే ఉండవలసి వస్తున్నది. మోకాలంతా నీళ్ళు ఉన్నాయి సార్. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ ప్రజెంట్గా మీరు ఉన్న ఈ నీళ్ళు ఇక్కడ పిల్లగాళ్ళు పోలేకపోతున్నారు. పిల్లగాళ్ళ చదువు వేస్ట్ అయిపోతుంది. మేము పేరెంట్స్గా మీకు రిక్వెస్ట్ చేసేది అధికారులు ఒకటి ఏంటంటే ఈ సమస్యని తొందరగానే పరిష్కరించి అందరూ అందరికీ ఈ ఎత్త అత్యంత ఆదాయం ఉన్న గ్రామ పంచాయతీ, మేజర్ గ్రామ పంచాయతీ ఉండి కూడా ఈ పరిస్థితి ఉంటే పల్లె పల్లెల్లో ఎట్లా ఉండాలా సార్? మీరే ఆలోచించి దీన్ని వెంటనే పరిష్కరించాలని మేము కోరుతున్నాం సార్. నా పేరు.
వరద నీరు పాఠశాల ఆవరణలో వచ్చే విషయం అనేకసార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ప్రయోజనం లేదని స్టూడెంట్స్ ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా పాలకులు స్పందించి ప్రభుత్వ పాఠశాలలో నెలకొన్న సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని విద్యార్థులు కోరుతున్నారు. ఉన్నతాధికారులు స్పందించి పాఠశాల ఆవరణలో నీరు నిలవకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. బడి చెరువును తలపిస్తున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని పేరెంట్స్ వాపోతున్నారు.
కలామతి నుంచి వస్తున్నా సార్. బండ్లో పోవాలంటే సార్ మొత్తం మోకాళ్ళ దాకా నీళ్ళు ఉన్నాయి సార్. ఇచ్చోడ జెడ్పిహెచ్ఎస్ స్కూల్ సార్. మరి ఎట్లా పోవాలి సార్? సార్ మస్తు ఇబ్బంది అవుతుంది సార్. నీళ్ళు ఉన్నాయి సార్. ఏం చేయాలి సార్?